పకడ్బందీగా పదో తరగతి పబ్లిక్ పరీక్షలు అన్ని ఏర్పాట్లు పూర్తి. పరీక్షా కేంద్రాలను పరిశీలించిన విద్యాశాఖ అధికారి జనార్దన్ రెడ్డి. పకడ్బందీగా పదవ తరగతి పబ్లిక్ పరీక్షలు అన్ని ఏర్పాట్లు పూర్తి. జిల్లా వ్యాప్తంగా హాజరు కానున్న ఇరవై ఐదు వేల ఐదు వందల నలభై రెండు మంది విద్యార్థులు జిల్లా విద్యాశాఖ అధికారి జనార్దన్ రెడ్డి పరీక్షా కేంద్రాలను పరిశీలించారు. ఈ నెల పదిహేను నుంచి ముప్పై ఒకటి వరకు జరగనున్న పదో తరగతి పబ్లిక్ పరీక్షలను పకడ్బందీగా నిర్వహించనున్నారు. ఇప్పటికే జిల్లా అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. జిల్లా వ్యాప్తంగా నాలుగు వందల యాభై ఎనిమిది పాఠశాలల నుంచి విద్యార్థులు పరీక్షలు రాయనున్నారు. పరీక్షల నిర్వహణకు జిల్లా వ్యాప్తంగా నూట ముప్పై పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఇందులో జిల్లా వ్యాప్తంగా ఇరవై ఐదు వేల ఐదు వందల నలభై రెండు మంది విద్యార్థులు హాజరు కానున్నారు. ఇందులో ఇరవై వేల ఇరవై ఒక మంది రెగ్యులర్, ప్రైవేటు ఎనిమిది వేల ఏడు వందల నలభై ఏడు మంది విద్యార్థులు రాయనున్నారు. అన్ని పరీక్షా కేంద్రాల వద్ద పోలీసులు సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ అమలు చేయనున్నారు. పరీక్షా కేంద్రాల పరిసర ప్రాంతాల్లో జిరాక్స్ సెంటర్లను మూసివేయాలని అధికారులు నిర్వాహకులకు ఆదేశాలిచ్చారు. ఇప్పటికే నూట ముప్పై మంది చీఫ్ సూపరింటెండెంట్లు, నూట ముప్పై మంది డిపార్ట్మెంటల్ అధికారులు, ఇన్విజిలేటర్లు, ఏడు ఫ్లయింగ్ స్క్వాడ్ బృందాలు, ఇరవై నాలుగు మంది రూట్ అధికారులు, పన్నెండు మంది సి సెంటర్ కస్టోడియన్లను నియమించారు. జిల్లాలో ఆరు సమస్యాత్మక కేంద్రాలను అధికారులు గుర్తించారు. ఈ పరీక్షా కేంద్రాల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పటిష్ట చర్యలను చేపట్టినట్లు విద్యాశాఖ అధికారులు వెల్లడించారు.
మన నంద్యాల జిల్లాలో రేపటి నుంచి జరగబోయే పదో తరగతి పరీక్షలకు అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం జరిగింది. మొత్తం మన జిల్లాలో నూట ముప్పై కేంద్రాల్లో పరీక్ష జరుగుతుంది. మొత్తం ఇందులో ఇరవై ఐదు వేల ఐదు వందల నలభై రెండు మంది విద్యార్థులు పరీక్ష రాస్తున్నారు. ఈ పరీక్షలు పర్యవేక్షించడానికి ఏడు సిట్టింగ్ స్క్వా ఏడు ఫ్లయింగ్ స్క్వాడ్స్, దాదాపు నలభై మంది సిట్టింగ్ స్క్వాడ్ను అరేంజ్ చేయడం జరిగింది. ఈ మధ్యాహ్నం మూడు గంటలకు వాళ్ళు కూడా రిపోర్ట్ చేస్తారు, వాళ్ళు కూడా ట్రైనింగ్ ఇస్తాము. ప్రతి పాఠశాలలో కూడా అన్ని సౌకర్యాలు ఉండేటట్టుగా చర్యలు తీసుకుంటాము. ప్రతి మండలాన్ని కూడా ఎంఈఓకి అప్పచెప్పి ఎంఈఓ ద్వారా పరిశీలింపచేసి అన్ని సౌకర్యాలు కల్పించేటట్టుగా చర్యలు తీసుకున్నాము. ఈసారి మన జిల్లాలో ఏ విధమైన లోటుపాటు లేకుండా, ఏ విధమైన కాపీయింగ్ కానీ ఇతర మాల్ ప్రాక్టీస్ కానీ ఏవి కూడా జరగకుండా అన్ని రకాలైన చర్యలు తీసుకున్నాము. మన జిల్లాలో చాలా ప్రశాంతంగా పరీక్షలు జరిగి పిల్లలందరూ కూడా చక్కగా పరీక్ష రాసి మంచి మార్కులు సాధించే విధంగా అన్ని రకాల చర్యలు తీసుకున్నాము. సో ప్రతి స్టూడెంట్ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఉదయం తొమ్మిదిన్నరకు పరీక్ష స్టార్ట్ అవుతుంది. ముందుగానే అర్ధగంట ముందుగానే పరీక్ష కేంద్రానికి చేరుకుని ముందుగా చేయాల్సిన కార్యక్రమాలు చేసి తొమ్మిదిన్నరకు పరీక్ష రాయడానికి సిద్ధంగా ఉండాలి. ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ వరకు ఎగ్జామ్ ఉంటుంది. ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ వరకు కూడా ప్రతి స్టూడెంట్ తప్పకుండా సెంటర్లో ఉండి తీరాలి.